హాయ్ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మా పుట్టింట్లో మేము చేసుకున్న వరలక్ష్మి వ్రతము చూద్దాం రండి. ఉదయాన్నే 5 గంటలకు లేచి స్నానాలు చేసుకొని, ఇల్లు ఊడ్చుకొని, తుడుచుకొని, గుమ్మాలు తడుపుకొని, పసుపు కుంకుమలు బొట్లు పెట్టుకొని ఈ విధంగా గుమ్మం పూజ చేసుకున్నాం. ఆ తర్వాత బయట కూడా ముగ్గులు వేసి పసుపు కుంకుమలు పెట్టుకొని, తర్వాతకి తులసి కోట దగ్గర పూజ చేసుకొని, ఇప్పుడు బయటంతా అయిన తర్వాత ఇంట్లో వచ్చేసాం. ఇంట్లోకి వచ్చి స్టవ్ పైన ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని ఇక్కడ అయిపోయిన తర్వాత రోలుకి ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టుకొని తర్వాతకి ఉప్పు దీపాన్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాము. ఇక ఇప్పుడు హడావిడి లేకుండా చిన్నగా ప్రసాదాలను అయితే తయారు చేసుకుంటున్నాం. ముందుగా పులిహోర కోసం రైస్ని అయితే కడిగి పొయ్యి మీద పెట్టేసాం. ఈ రైస్ ఉడికేలోపు పులిహోర పులుసు కోసం చింతపండుని ఈ విధంగా ఉడకబెట్టుకుంటున్నాం. ఇవి ఉడికేలోపు పరమాన్నం కోసం పాలు రైస్ కలిపి పెట్టుకున్నాము. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి చిన్నగా రెడీ చేసుకుందాం. ముందుగా అయితే పరమాన్నాన్ని రెడీ చేసుకుంటున్నాం. పరమాన్నం అంతా ఉడికింది. దీనిలోనికి నెయ్యిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని అయితే కలుపుకొని ఒక ప్రసాదం రెడీ అయింది. దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ పులిహోర కోసం పులిహోర పొడిని రెడీ చేసుకున్నాం. తర్వాతకి ఈ విధంగా పులిహోర పోపు కోసం పల్లీలు, పచ్చెనపప్పు ఇవన్నీ ఫ్రై చేసుకొని కొంచెం ఎక్కువ కరివేపాకు వేసుకొని ఇంగువ అంతా కలుపుకొని పులిహోర పులుసుని అయితే తయారు చేసుకున్నాం. దీన్ని పులిహోరలో కలుపుకొని సెకండ్ ప్రసాదంగా పులిహోరని రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం. నెక్స్ట్ ప్రసాదంగా గారెలు వేసుకుందాం. దానికోసం పెసరపప్పునైతే 2 గంటల ముందు నానబెట్టుకొని రుబ్బుకొని దానిలోనికి అల్లము, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఈ విధంగా కలుపుకొని గారెలు అయితే వేసేసాము. మూడో ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు నాలుగో ప్రసాదం పూర్ణం బూరెలు చేసుకుంటున్నాం. దానికోసం నానబెట్టిన మినప్పప్పు రైస్ని అయితే కడిగి గ్రైండర్లో వేసేసి పూర్ణం కోసం పచ్చనిపప్పుని ఒక గంట ముందు నానబెట్టుకొని కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పప్పు ఉడికేలోపు ఈ విధంగా బెల్లాన్ని అయితే తురుముకొని పప్పు ఉడికిన తర్వాత బెల్లాన్ని మరియు పప్పును కలుపుకొని ఈ విధంగా మిక్సీ జార్లో రుబ్బుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. గ్రైండర్లో వేసి రుబ్బుకున్న పిండిని తీసుకొని దానిలోనికి ఈ ఉండల్ని వేసుకొని పూర్ణాలు వేసుకుందాం. నాలుగవ ప్రసాదంగా పూర్ణం బూరెలను అయితే రెడీ చేసుకున్నాం. ఐదవ ప్రసాదంగా రాత్రిపూట నానబెట్టి ఉంచిన శనగల్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఒక వడగిన్నెలో పెట్టేసి దాన్ని ఐదవ ప్రసాదంగా పెట్టాము. ఈ విధంగా ప్రసాదాలన్నీ రెడీ చేసుకొని ఇక ప్రశాంతంగా పూజ కోసం అయితే కూర్చున్నాము. నేను మా వదిన ఈ పిండి వంటలు చేసేలోపు మా చెల్లి, అమ్మ వాళ్ళు అందరూ కలిసి దేవుడికి కావాల్సిన పూలు, సామాన్లు అన్నీ సమకూర్చి ఉంచారు. ఇక మేమంతా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకున్నాం. ముందుగా అయితే పీటని పసుపు కుంకుమల ముగ్గుతోటి రెడీ చేసుకొని తర్వాతకి దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని కలశం కోసం రెడీ చేసుకొని కలశంలోనికి పసుపు, కుంకుమ, గంధము అన్నీ వేసుకొని కలశాన్ని రెడీ చేసుకున్నాము. ఈ విధంగా అమ్మవారి ఫోటోకి చిన్న గాజులు, పూల మాలతోటి మరియు పూలతోటి ఈ విధంగా డెకరేషన్ చేసుకున్నాము. ఇప్పుడు మేము రెడీ చేసిన ప్రసాదాల్లో నుంచి నైవేద్యం కోసం 5 రకాల ప్రసాదాలని ఈ విధంగా ఒక్కొక్క గిన్నెలోనికి తీసుకొని అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టుకున్నాము. ఇప్పుడు పూజకి కావాల్సిన వస్తువులు మరియు పూజ తర్వాత ఇవ్వవలసిన వాయనాలు అన్నీ కూడా అమ్మవారి దగ్గర అన్నీ రెడీగా పెట్టుకొని ఇక ప్రశాంతంగా మొబైల్లో అమ్మవారి పూజకు సంబంధించిన వీడియోస్ పెట్టుకొని అందరము అమ్మవారిని చక్కగా పూజ చేసుకున్నాము. మేము అందరము హాయిగా నవ్వుకుంటూ అన్ని పనులు చేసుకుంటూ చాలా హ్యాపీగా పూజనైతే పూర్తి చేసుకున్నాము. పూజ పూర్తయిన తర్వాత మా వదిన వాయనం కోసం ఇవ్వటానికి చీర, గాజులు, జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ అన్నీ రెడీ చేసి పక్కన పెట్టాము. తనైతే ముందుగా ఈ విధంగా పసుపు రాసి కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసి ముందుగా మా అమ్మకి వాయనం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంది. అదేవిధంగా నాకు పసుపు రాసి వాయనం ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకొని తర్వాత మా చెల్లికి, తర్వాత మా మేనకోడలు, మా వదిన వాళ్ళ పాపకు కూడా తను పసుపు బొట్లు పెట్టేసి వాయనం ఇచ్చింది. ఈ విధంగా అంతా పూజ ప్రశాంతంగా చేసుకొని ఆ తర్వాతకి మేము చేసిన ప్రసాదాన్ని అందరం పెట్టుకొని కూర్చొని హ్యాపీగా తిన్నాము. ఈ విధంగా మా ఇంట్లో అయితే వరలక్ష్మి వ్రతం చాలా సంతోషంగా చేసుకున్నాము. అంతకంటే ముందు రోజు మా ఇంట్లో నేను చేసుకున్న పూజ, మా ఆడబిడ్డ వాళ్ళ పాప రోజు నేను పూజ చేసేటప్పుడు వచ్చి తను కూడా దేవుడికి పసుపు, కుంకుమ, పూలు అన్నీ పెట్టి దండం పెట్టుకొని తను బొట్టు పెట్టుకొని మా అందరికి కూడా బొట్టు పెడుతుంది. మనం పూజలు, వ్రతాలు చేసుకునేటప్పుడు కొన్ని నియమ నిష్టలను పాటిస్తూ మరియు మన ఆరోగ్యాన్ని కూడా చూసుకుంటూ పూజలు చేసుకోవాలి. పూజలు అనేవి మనకు ఉన్నంతలోనే వాయినాలు ఇచ్చుకోవాలి. మనం ప్రశాంతంగా చేసుకున్నప్పుడు అమ్మవారు మనతోటి మనలోనే ఉంటారు. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ దక్కాలని కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్.